Hi everyone, welcome to my channel. ఈరోజు మనం karas ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు కరివేపాకు, తెల్లగడ్డ, వేరుశనగకాయ పప్పు. ఇప్పుడు శనగపిండిని జారు కలుపుకోవాలి. ఉప్పు కారాన్ని మిక్సీకి వేసి పెట్టాను. ఇప్పుడు బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని boondi గెరిట పెట్టుకొని మనం కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. నేను 2 గంటలు వేస్తున్నాను, మరి ఎక్కువ కాకుండా, అప్పుడు సపరేట్ సపరేట్గా బాగా ఏగుతుందని. ఇప్పుడు ఏగిపోయింది, చిల్లులు గంటలో తీసేసుకుంటున్నాను, ఆయిల్ అంతా వడలాలి కాబట్టి. అలా నేను హాఫ్ కేజీ పిండిని తయారు చేసుకున్నాను. ఇప్పుడు మనం వెంట వెంటనే ప్రతి వాయకి ఉప్పు కారం కలిపేసుకుంటే బాగా పడుతుంది. వేడి మీద ఉంటుంది కాబట్టి ఉప్పు అవన్నీ కరిగిపోతాయి, అందుకని వెంటనే వేసేసుకోవాలి. దాని తర్వాత వేరుశనగకాయ పప్పు వేయించుతున్నాము. ఇలాగ చిల్లులు గంటలో వేసి కాల్చితే బయట అంతా విడిపోకుండా ఉంటాయి. దాని తర్వాత దానికి ఉప్పు కారం వేసాము. దాని తర్వాత కరివేపాకు వేయించుకుంటున్నాము.
జీడిపప్పు కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు వేగిపోయాయి. దాని తర్వాత వెల్లుల్లి బాగా వేయించుతున్నాము. వెల్లుల్లి పేలద్ది, కొంచెం జాగ్రత్తగా వేయించండి. ఇప్పుడు అన్ని ప్లేట్లు వేసేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. క్రంచీ క్రంచీ karas రెడీ. మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. Please subscribe to my channel.